Hi friends, welcome to Delta News. Kollipara మండలాన్ని మోడల్ మండలంగా తీర్చిదిద్ది రాబోయే రోజుల్లో డ్వాక్రా సంఘాల గ్రూపులకు వంద కోట్ల రూపాయల రుణాలు ఇప్పిస్తామని ఆహారం మరియు పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. ఎస్హెచ్జి గ్రూపుల ఆధ్వర్యంలో కొల్లిపర పాల ఉత్పత్తిదారుల కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. కొల్లిపర మండలంలో సంక్షేమంతో పాటు అభివృద్ధిని కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి నున్నా వెంకటేశ్వర్లు, తహసీల్దార్ జి సిద్ధార్థ, ఎంపీడీఓ విజయలక్ష్మి, ఏపీఎం ప్రియదర్శినితో పాటు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. అలాగే జనసేన, టీడీపీ, బీజేపీకు చెందిన నాయకులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
నాకు కొల్లిపరలో ఎప్పుడు కూడా ఇటువంటి వాతావరణం అంటే ఎక్కువ ముఖ్యమైనది, ఇంకే కార్యక్రమం కాదు. ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో, ఇది మీకు తెలియాలి, వాళ్ళు చెప్పలేదు, నేను చెప్తున్నా మీకు. ఐదు సంవత్సరాల్లో కనీసం పంట పొలాలకి అధికార యంత్రాంగం వచ్చి మీ దగ్గర సాయిల్ శాంపుల్స్ తీసుకుని టెస్ట్ చేసుకుని ఏ ఎటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉంది, మనం పంట ఎటువంటి పంట వేసుకోవాలి, ఎటువంటి యూరియా వాడాలి, ఎటువంటి ఫర్టిలైజర్ వాడాలి అనే టెస్టింగ్ కూడా చేసుకోలేకపోయారు. శాంపుల్స్ పాపం వీళ్ళు తీసుకొచ్చారు. నాకు నాకున్న లెక్క దాదాపు పన్నెండు లక్షల శాంపుల్ తీసుకొచ్చారు. కానీ ప్రభుత్వం నుంచి వాళ్ళకి డబ్బులు అందించినప్పుడు వాటిని టెస్ట్ కూడా చేసుకోలేకపోయారు. అందుకనే రాబోయే ఖరీఫ్ మాసానికి సిద్ధమై ఎవరైతే ఈ వ్యవసాయ రంగంలో ఉన్నారో వాళ్ళకి కొంతవరకు ఉపశమనం కలిగే విధంగా ప్రభుత్వం హడావిడిగా ఒక కార్యక్రమం తీసుకొచ్చి కొంతవరకు మీకు ఆ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వెసులుబాటు కల్పించడానికి కోసం ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. ఆయన సంతోషం, వాళ్ళు కూడా కొన్ని వివరాలు చెప్పారు. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఎవరైతే వ్యవసాయంలో ఉన్నారో వాళ్ళందరికీ ఒక భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది. ఊహించని విధంగా మనకి పంట నష్టం జరిగింది. ఎప్పుడు లేని విధంగా మనకి అంత వర్షపాతం నమోదై చాలా మంది పాపం నష్టపోయారు. మూడు వేల మూడు వందల యాభై మూడు ఎకరాలు కొల్లిపర మండలంలో మనకి పంట నష్టం జరిగింది. అందులో చాలా వరకు ఉద్యాన పంట. ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు గత ప్రభుత్వం నుంచి మనకు వచ్చిన బకాయిలు దాదాపు పదకొండు లక్షల కోట్ల రూపాయలు.
సో ఏ విధంగా పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్ల నీళ్లు ఒకేసారి మనకి ప్రకాశం బ్యారేజ్ నుంచి వచ్చినాయో, ఎక్కడ కట్ట తెగిపోతుందనే ఆందోళనతోటి మనందరం కూడా కొన్ని గ్రామాల్లో ఉన్న ప్రజల్ని అక్కడి నుంచి తరలించి సురక్షితంగా వాళ్ళని పక్కకు తీసుకొచ్చి ప్రాణ నష్టం మాత్రం జరగకూడదని చెప్పి దాదాపు పద్నాలుగు రోజులు అధికార యంత్రాంగం, రాజకీయ నాయకులు అందరూ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో అద్భుతంగా కష్టపడి పనిచేసి వీలైనంత వరకు మేము కొంతవరకు మీ అందరికీ కూడా భరోసా కల్పించగలిగాం. కానీ కొల్లిపర మండలంలో ఇక్కడ చాలా మంది మీ మహిళలు ఉన్నారు, మీకు కూడా తెలుసు. ఎక్కువగా మనకి ఉద్యాన పంటల్లో మనకి పసుపు వేసుకుంటారు, పసుపుతో పాటు మనం అరటి వేసుకుంటాం. ఈ రెండింటికి కూడా పంట నష్టం గతంలో మనకి ఇచ్చే దానికన్నా రెట్టింపుగా డబుల్, దాదాపు డబుల్ మనం ఇస్తున్నాం. అది నిజంగానే ఇంత కష్టకాలంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మనందరం కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారిని అభినందించాలి మనస్ఫూర్తిగా. ఎందుకంటే మనకి ధాన్యంలో విషయంలో చెప్తున్నాం, ధాన్య నష్టం నష్టం జరిగిన కొంతమంది రైతులకి గతంలో పదిహేడు వేలు ఇచ్చేవాళ్ళు పంట నష్టానికి హెక్టార్కి. ఈ రోజున దాన్ని పాతిక వేల రూపాయలకి పెంచాం. అదేవిధంగా పసుపు రైతులకి పదిహేడు వేలు ఉండేది, దాన్ని ముప్పై ఐదు వేల రూపాయలకి పెంచాం. ఎవరైతే మనకి రైతుకు అందిస్తున్నాం, దాదాపు ఆ ప్రక్రియ అంతా పూర్తయింది. ఇప్పుడే తహసీల్దార్ గారిని అడిగాను నేను, ఇంతమంది రైతాంగంలో ఎంతమంది మహిళా రైతులు దాంట్లో ఉన్నారని. ఎందుకంటే నిజంగా మనకి లంక గ్రామాల్లో ఎక్కువగా కష్టపడేది మన మహిళా రైతులు. పొదుపు సంఘాల్లో ఉంటున్నా కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాలి, ఏదైనా వీలైతే కుటుంబాన్ని కాపాడుకుని బిడ్డలను చదివించుకోవాలని తపనతోటి మీరందరూ కూడా కష్టపడి చేస్తున్నారు. ఈ రోజున సుమారు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు మనం ఈ విధంగా లింకేజ్ ద్వారా మనం పంపిణీ చేయగలుగుతున్నాం అంటే చాలా అదృష్టవంతుడిగా నేను భావిస్తున్నాను, గర్వపడుతున్నాను. ఎందుకంటే అరవై మూడు కోట్ల రూపాయలు ఏదైతే టార్గెట్ ఇచ్చారో మనకి ఈ సంవత్సరం అరవై మూడు కోట్లు సరిపోదు, ఖచ్చితంగా వంద కోట్లు టార్గెట్ పెట్టుకుని చేద్దాం మనం ఈ సంవత్సరం. ప్రతి ఒక్క మహిళలకి మనం అందించే విధంగా, ఏ విధంగా మీరు ఇంతకుముందు మాట్లాడిన మహిళలు పాపం కష్టపడి వాళ్ళు ఏ విధంగా ఒక వ్యాపారం చేసుకుంటున్నారు, ఏ విధంగా ఒక మార్పు తీసుకురావాలని చేస్తున్న ప్రయత్నాన్ని మీరందరూ కూడా గుర్తించాలి. కష్టపడి ఆమె ఎదుగుతున్నప్పుడు నేను ఇమీడియట్ గా నేను సబ్ కలెక్టర్ గారికి అధికారులందరికీ చెప్పాను, అటువంటి మహిళల్ని మీరు దయచేసి గుర్తించండి. ఇమ్మీడియట్ గా ప్రభుత్వం నుంచి మనం రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు మనం వాళ్ళకి ఆర్థిక సాయం అందించి వాళ్ళు కష్టపడే విధానాన్ని చూసి మనం వారి ద్వారా ఇంకా కొంతమందికి ఉపాధి కల్పించినట్టు మనం ప్రయత్నం చేద్దాం. అంతేగాని ఉంటారు. రాబోయే రోజుల్లో ఫేర్ ప్రైస్ షాపులు అంటే మన రేషన్ షాపులు కూడా మనం పెంచబోతున్నాం. ఎక్కడైనా సరే మీరు ఎటువంటి అవకాశాలు కల్పించాలన్నా ఎక్కువగా మహిళలకి ప్రాధాన్యత ఇచ్చి మిమ్మల్ని ప్రోత్సహించే విధంగా మేము అందరం బాధ్యత తీసుకుంటాం. వ్యవసాయ రంగంలో కూడా నేను మిమ్మల్ని అందరినీ దయచేసి కోరేది, ఒక అద్భుతమైన పథకం రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలో మనం చేయబోతున్నాం. ప్రతి మండలంలో కనీసం పది మంది మహిళల్ని, గ్రూపులో ఉన్న మహిళల్ని మనం గుర్తించి వాళ్ళందరికీ కూడా ఆ డ్రోన్లు ఇచ్చే విధంగా మనం మళ్ళీ సిద్ధం చేస్తున్నాం. దాన్ని మీరు దయచేసి ఉపయోగించుకోండి. ఎందుకంటే మీలో ఆ చైతన్యం ఉంది, మీలో ఆ పట్టుదల ఉంది. ఆ డ్రోన్ల ద్వారా మీరు వ్యవసాయ రంగంలో క్షేత్రస్థాయిలో రోజుకి పది నుంచి నలభై ఎకరాల వరకు మీరు ఎవరైతే రైతులు మిమ్మల్ని కోరుతారో ఎకరానికి ఇంతని మీరు ఛార్జ్ చేసి చక్కగా మీరు డ్రోన్లు ఉపయోగించుకుని అక్కడ ఫర్టిలైజర్ కానీ యూరియా కానీ చల్లే విధంగా ఆ డ్రోన్ల ద్వారా మీకు శిక్షణ ఇస్తారు. పది లక్షల రూపాయల ప్రాజెక్ట్ అది. పది లక్షల రూపాయల ద్వారా మాకు వచ్చిన సమాచారం మేరకు కనీసం మీరు జాగ్రత్తగా దాన్ని పనిచేసుకుంటే మీరు మీతో పాటు ఇద్దరు ముగ్గురు కలిసి మన మండలంలో మీరు కొంతమంది కొన్ని గ్రామాల్లో మీరు తిరిగి ఆ విధంగా ఆ బిజినెస్ చేస్తే కనీసం లక్ష రూపాయల ఆదాయం వచ్చేటట్టు ఆ కార్యక్రమం చేస్తున్నాం. ఈ రోజు మండలంలో కనీసం ఒక పది డ్రోన్లు తీసుకొచ్చి ఏర్పాటు చేసేటట్టు నేను ఆ విధంగా మీకు సహకరిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెన్షన్లు నేను మీకు ఉదాహరణ చెప్తాను. గత ప్రభుత్వంలో కొల్లిపర మండలంలో మనం ఇచ్చే పెన్షన్లు రెండు కోట్ల ఎనభై నాలుగు లక్షలు ప్రతి నెల రెండు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంత ఆర్థిక ఇబ్బందుల్లో కూడా మూడు కోట్ల తొంభై ఎనిమిది లక్షల రూపాయల పెన్షన్లు ప్రతి నెల మనం ఇస్తున్నాం. దాదాపు తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఏడు పెన్షన్లు ఇస్తున్నాం మనం. ఒక్కసారి అర్థం చేసుకోండి, ఎంత కష్టమైన పని ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా. అయినా కానీ ఎట్టి పరిస్థితుల్లో ఒకటో తారీఖున మీ అందరి దగ్గరికి వచ్చి అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో మీకు ఎవరికి కూడా జాప్యం జరగకుండా ఇంటింటికి వచ్చి మూడు వేల రూపాయల పెన్షన్ కాస్త నాలుగు వేలు చేసాం. ఆ మూడు వేలు కూడా ఎప్పుడు ఇచ్చాడు మీకు తెలుసు, ఆయన రెండు నెలల ముందు ఇచ్చాడు. నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం, ఆరు వేల రూపాయలు దివ్యాంగులకు ఇస్తున్నాం, పదిహేను వేల రూపాయలు. ఇది నిజంగా చాలా బాధాకరమైన పరిస్థితి. చాలా మంది పాప ఇంట్లోంచి కదలేని పరిస్థితుల్లో మంచం మీద ఉన్న వృద్ధులు వాళ్ళకున్న వ్యాధుల వల్ల లేకపోతే వికలాంగత్వం వల్ల ఇంటి నుంచి కదలలేని వ్యక్తులకి పదిహేను వేల రూపాయలు కూడా మనం ఇస్తున్నాం పెన్షన్. ఏ ప్రభుత్వం చేయలేదు ఈ విధంగా సంక్షేమం ఇది వరకు. ఒక్కసారి మీరు తెలుసుకో.